అందరికీ నమస్కారం అండి. చాలామందిలో గజతామర లేదా ఏనుగు తామర, కొన్ని ఏరియాలో నవ్వ, ఇలా రకరకాల పేర్లతో పిలిచే భయంకరమైన చర్మ వ్యాధి. ఈ వ్యాధికి మనం మందుని ఎలా తయారు చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ముద్దార సింగు, ఈ ముద్దార సింగుని తీసుకొని ఇలా బాగా మెత్తగా కలవంలో నూరుకోవాలి. ఈ నూరిన దాంట్లో పూసల గంధకం వీడియోలో చూపిస్తున్నానండి. పూసల గంధకం ఎలా ఉంటుంది అన్నది, ఇది పూసల గంధకం అండి. ఈ పూసల గంధకాన్ని కూడా తీసుకోవాలి సమభాగాలుగా, అంటే రెండిటిని సమభాగాలుగా తీసుకొని ఇలా మెత్తగా నూరుకోవాలి. ఎంత మెత్తగా మనం నూరుకుంటే ముందు అన్నది అంత బాగా వస్తుందండి. కాబట్టి బాగా మెత్తగా నూరుకోవాలి. ఇలా నూరుకున్న ఈ మిశ్రమాన్ని ఒక టెంకాయ చిప్ప, అంటే ఒక కొబ్బరి చిప్పలోకి తీసుకొని దీనిని స్టవ్ మీద కానీ లేదా నిప్పుల మీద కానీ ఉంచినట్లయితే ఇది లోన లోన ఉడికి నల్లగా తయారవుతుంది. అయితే దీన్ని తయారు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఇందులో గంధకం ఉంటుంది కాబట్టి ఇది మండే స్వభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని తయారు చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తయారు చేసుకోవాలండి. ఈ వీడియోలో చూస్తున్న విధంగా ఇలా టెంకాయ చిప్పలో సన్న మంట మీద ఇలా దీన్ని ఉడకబెట్టాలి. ఇలా ఉడకబెట్టినప్పుడు ఇది కొన్ని నల్లగా తయారవుతుంది. ఇదిగోండి, ఇలా పూర్తిగా నల్లగా తయారవుతుంది, అంటే శుభ్రంగా ఉడుకుతుంది. దీనిని ఆరబెట్టి చల్లార్చిన తర్వాత మళ్ళీ కలవంలో బాగా మెత్తగా దంచాలండి. దంచి వస్త్రగాళికం చేయాలి. ఈ వస్త్రగాళికం చేసిన ఈ మిశ్రమంలో గుగ్గిలం కలిపి నూరినట్లయితే ఇది క్రీమ్ లాగా వస్తుందండి. ఒకవేళ మీ దగ్గర గుగ్గిలం లేకపోతే ఇప్పుడు వీడియోలో నేను కొబ్బరి నూనె అనేది కలుపుతున్నానండి. ఇది గానుగ కొబ్బరి నూనె, స్వచ్ఛమైన కురిడి కొబ్బరి నూనె. ఇలా కలిపి దీనిని మెత్తగా పేస్ట్ లాగా చేయాలి. ఈ పేస్టుని ఎక్కడైతే మనకి ఈ గజతామర లేదా ఏనుగు తామర లేదా నవ్వ ఇలా ఎక్కడైతే ఉందో దాని మీద పలచగా గనక రాసుకున్నట్లయితే ఈ తామర అనేది తగ్గుతుందండి. కాకపోతే ఇది కొంచెం మంటగా ఉంటుంది, కానీ బాగా పనిచేస్తుంది. దీనితో పాటు మనం లోనికి అంటే ఇంటర్నల్గా కూడా కొన్ని మెడిసిన్ వాడాలి. వాడినట్లయితే ఈ నవ్వ లేదా గజతామర అనేది తగ్గుతుంది. కడుపులో కూడా తీసుకుంటేనే మీకు ఈ బాధ నుంచి విముక్తి పొందుతారండి. ఎందుకంటే లోన బ్లడ్ కూడా మారాలి కాబట్టి కడుపులోకి తీసుకునేది ఏం తీసుకోవాలో కూడా చెప్తున్నాను. దశమూల అరిష్ట లేదా ఖదీర అరిష్ట, ఈ రెండింటిలో దేన్నైనా 2 పూటల 3 మూతల చొప్పున, అంటే ఓ 15 ml చొప్పున గనక ఒక కప్పు నీళ్ళల్లో గనక మీరు తీసుకున్నట్లయితే రక్తశుద్ధి జరిగి పైపోతగా ఇది లోన రక్తశుద్ధి జరిగి ఈ రెండిటి వలన మీకు ఈ గజతామర లేదా నవ్వ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. నా వీడియోలు గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే కామెంట్ పెట్టండి. అలాగే ఎవరికైనా మెడిసిన్ కావాలి అన్నప్పుడు నా ఇక్కడ నెంబర్ కూడా ఇస్తున్నానండి. ఈ నెంబర్ని సంప్రదించండి, మీకు ఎక్కడికైనా కొరియర్ పంపిస్తాము. నా వీడియోలు చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోవద్దండి. మా ఫోన్ నెంబర్ వచ్చేసరికి 9490956658, 9490956658. ఈ నెంబర్ని సంప్రదించండి. మీకు ఎక్కడికైనా ఏ ప్రాబ్లానికైనా మెడిసిన్ నేను పంపిస్తామండి. నంబర్ మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, 9490956658. ఈ నెంబర్ని సంప్రదించండి. నమస్కారం అండి.